సంవత్సరం స్టార్ట్ చేసుకున్న 8 కాలేజీలు, ఇప్పటి వరకే స్టార్ట్ అయినటువంటి 26 కాలేజీలు మొత్తం కలిపి ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ కలిపి తెలంగాణ రాష్ట్రం సంవత్సరానికి 10,000 మంది డాక్టర్లను ఉత్పత్తి చేసేటువంటి స్థాయికి మనం ఎదుగుతా ఉన్నాం. ఈ 10,000 డాక్టర్లు ఉత్పత్తి కావడం అంటే ఎట్లాంటిదంటే, ఈరోజు ఒక మిత్రుడు సోషల్ మీడియాలో ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. నాకు ఇంతకుముందు హెల్త్ మినిస్టర్ గారు చూపించారు వారికి వచ్చిన సందేశం నుంచి. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే, మనిషికి బాగా ఇమ్యూనిటీ ఉండాలంటే, రోగనిరోధక శక్తి ఉండాలంటే తెల్ల కణాలు రక్తంలో ఏ విధంగా అయితే పనిచేస్తాయో, ఈ తెలంగాణ ప్రొడ్యూస్ చేయబోయేటువంటి తెల్ల కోటు డాక్టర్లు రాష్ట్రానికే కాదు దేశ భద్రత కూడా పనిచేస్తారు, దేశ ఆరోగ్య వ్యవస్థను కాపాడడానికి అనే దానిలో నిర్వివాదాంశం, ఇవరకు సందేహం అవసరం లేదు. తెలంగాణ ఇంతకుముందే మంత్రి గారు చెప్పినట్టు ఒకవైపు ఒక డైమెన్షన్లో కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు పోతున్న రాష్ట్రం. పవర్ సెక్టర్లో కావచ్చు, డ్రింకింగ్ వాటర్లో కావచ్చు, ఇరిగేషన్ సెక్టర్లో కావచ్చు, అద్భుతమైన విషయాలు మనం సాధించాం. దేశానికి అన్నం పెట్టే స్థాయికి మనం ఎదిగినాం ఈరోజు.